పదిహేను రాష్ట్రాల వరకు తీర్మానాలు చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. బీసీ జనగణన ముఖ్య ఏర్పాటు చేయాలని చెప్పి ముఖ్యంగా మితవాద ధోరణిలో ఇప్పటివరకు ఆర్ కృష్ణ గారు జంతర్ మంతర్ న్యూఢిల్లీలో ధర్నాలు చేపట్టి ఎన్నో ఉద్యమాలు చేశారు. అటువంటిది ఇప్పుడు ఈ వినతి ద్వారా అన్ని పార్టీలకి మేము రిప్రజెంటేషన్స్ ఇవ్వడం, రిప్రజెంటేషన్ ద్వారా ఒత్తిడి తెచ్చి పార్లమెంట్లో మా డిమాండ్ సాధించే వరకు మేము పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా నూతనంగా విశాఖ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి భోగి రమణ గారి ఆధ్వర్యంలో ఇక్కడి నుంచి సుమారుగా మేము డెబ్బై ఎనభై మంది బయలుదేరుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా వస్తున్నారు. మరి రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులు, బీసీ కమిషన్ సభ్యులు డాక్టర్ ఎన్ మారేష్ గారి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఉత్తరాంధ్ర నుంచి మరి మా మా ఉత్తరాంధ్ర యువజన సంఘ వి శ్యామచంద్ర నాయుడు, అలాగే మా మిత్రులు పిసిసి సభ్యులు, ఏఐసిసి సభ్యులు నారాయణరావు గారు, మరి తదితర రమేష్ నాయుడు గారు అందరూ కూడా ఇచ్చేసారు. వారందరికీ thanks చెప్తూ మీడియా మిత్రులందరికీ కూడా ఈ నెల పన్నెండు పదమూడో తారీఖుల్లో ఢిల్లీలో నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా బీసీ డిమాండ్లపై మా జాతీయ బీసీ సంఘ అధ్యక్షులు, ప్రస్తుత రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారి పిలుపు మేరకు రేపు న్యూఢిల్లీలో పన్నెండవ తేదీన ఆంధ్ర భవన్లో బీసీ మేధావుల రౌండ్ టేబుల్ సమావేశం, రెండో రోజున బీసీ మహిళా బిల్లుపై సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ముఖ్యమైన డిమాండ్లు బీసీ జనగణన, చట్టసభల్లో రిజర్వేషన్లు బీసీలు కల్పించాలి, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లో రిజర్వేషన్ కల్పించాలి, బీసీలకు క్రిమినల్ విధానం రద్దు చేయాలి, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి.
అవి మరి ఇప్పుడు ఇస్తే రెండు నిమిషాలు సాయంత్రం వస్తాయి, రేపు పంపిస్తాను.
రేపు మండలం వస్తాయి.
అది యాక్చువల్లీ చెప్పాలంటే రాంబాణం పైన వాళ్ళు ఏదో గూగుల్లో సెర్చ్ చేసుకుంటే వాళ్ళు.
ఏనా?
అన్న మొట్టగొడు
డిస్టర్బెన్స్.
ఈ రోజున
సార్, ఒక్క మీరు ముందుకు రండి సార్.
భోగి రమణ విశాఖ ఉమ్మడి పార్లమెంట్ జిల్లా అధ్యక్షులుగా మాకు బీసీ కే ఆర్ కృష్ణయ్య గారు ఆధ్వర్యంలో మాకు హార్డ్ కాపీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చలో ఢిల్లీ కార్యక్రమానికి రేపు పన్నెండు పదమూడు తేదీల్లో పార్లమెంట్లో బిల్లు పెట్టాలని ఓబీసీ సంఘాలు అలాగే మాకు రావాల్సిన బీసీలకు బిల్లు పెట్టాలని పార్లమెంట్లో చలో ఢిల్లీ కార్యక్రమాన్ని చేయడం జరుగు చేపట్టడం జరిగింది. దానికి ముఖ్యంగా ఈ రోజున ఉమ్మడి పార్లమెంట్ జిల్లాలో మా నాయకులు ఓబీసీ కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లో ఫీల్డ్లో వెళ్ళి ఆ కార్యక్రమానికి మేము జయప్రదం చేయడానికి మద్దతుగా విశాఖ పార్లమెంట్ జిల్లా తరఫున మేము వెళ్తున్నాం.
చెప్పండి.
ఈ రోజున ఓబీసీల డిమాండ్ చూసే ఉన్నారు.
లేదు, మార్నింగ్.
రాష్ట్రంలో, కేంద్రంలో బీసీలకు అనేక విధాలుగా మా గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. బీసీలకు అలాగే మా డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ కూడా కూడా మనకి చెప్పడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా కేంద్రంలో గౌరవనీయులు అలాగే బీసీలకు పెద్దపీట ఇస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారు ఎన్నో విధాలుగా మహిళలకు, విద్యార్థులకు, అలాగే బీసీ సంఘాలకు, బీసీ యువతకు అందరికి కూడా సంక్షేమ పథకాలు అన్ని విధాలుగా అందజేయాలని మంచి ఆలోచనతో మాకు ముందుకు తీసుకువెళ్తున్నారు. అలాగే ఇప్పుడు మాకు కావాల్సిన డిమాండ్స్ కొన్ని ఉన్నాయి, అవి కూడా మేము బిల్లు పెట్టాలని చెప్పడం జరుగుతుంది. పార్లమెంట్లో పార్లమెంట్లో మేము పెడుతున్న బీసీ బిల్లు పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు మా నాయకులు, మేము కూడా. అలాగే ఓబీసీలకు యాభై శాతం యాభై శాతం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని మేము చెప్తూనే ఉన్నాం. అలాగే పార్లమెంట్లో బీసీ మైనారిటీ కూడా, బీసీ మహిళలకు కూడా కల్పించాలని, రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూనే ఉన్నాం. అలాగే కేంద్రంలో ఓబీసీలకు మంత్రివర్గ శాఖ కల్పించాలని దీనికి కూడా మేము డిమాండ్ చేస్తూనే ఉన్నాం. అలాగే బీసీ ఉద్యోగులకు ప్రమోషన్ రిజర్వేషన్ కూడా కల్పించాలని మా నాయకులు కూడా ప్రతి ఉద్యమాల్లో కూడా మా చెప్పడం జరుగుతుంది. ఇవి మా డిమాండ్స్. ఈ డిమాండ్స్ పద్ధతిలో మేము కూడా మా నాయకులు కూడా కలిసి రేపు చలో ఢిల్లీ కార్యక్రమానికి మేమందరూ కూడా మద్దతు ఇస్తున్నామని ఈ విధంగా పత్రికా సోదరుల తరపున చెప్పడం జరుగుతుంది.
బీసీల ఐక్యత.
మహిళా బిల్లుకు కానీ, రాజకీయ రిజర్వేషన్లు కానీ, ప్రమోషన్లో రిజర్వేషన్లు కానీ, జ్యుడిషియరీలో కానీ రిజర్వేషన్లు కానీ తప్పకుండా ఈ వేదిక ద్వారా ఈ విశాఖపట్నం కేంద్రంగా మరింత ఉద్యమం ముందుకెళ్ళి ఇవన్నీ సాధిస్తారని తెలియజేస్తూ మరొకసారి భోగిరమణ గారికి అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ నాయకత్వానికి పార్టీలకు అతీతంగా వచ్చి, ఎందుకంటే ఇది బీసీ స్లోగన్, ఇది బీసీల కోసం జరుగుతున్న పోరాటం కాబట్టి అన్ని రాజకీయ పక్షాలు కూడా ఆయనకి, కృష్ణయ్య గారి నాయకత్వానికి, ఉత్తరాంధ్రని లీడ్ చేస్తున్న ప్రసాద్ ప్రసాద్ గారి నాయకత్వానికి అందరూ కూడా సపోర్ట్ చేసి ఇది ముందుకు తీసుకెళ్తారని తెలియజేస్తూ thank you very much. Thank you.